Hi, welcome back to my channel. This is Chandu, me Cryantech zero five zero eight. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మంచి అప్డేట్ అనమాట. మనకు తెలంగాణ సర్కార్ బడుల్లో అయితే కంప్యూటర్ టీచర్లు అయితే రాబోతున్నారు. సో దీనికి సంబంధించి చూద్దాం మరి ఈ నియామకాలు ఎప్పుడు, మరి ఎప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్ జరగబోతుంది, నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అసలు ఏంటి డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాం. సో దానికన్నా ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్న వారు కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి పక్కన ఉన్నటువంటిది. అదేవిధంగా నాకు సపోర్ట్ చేయండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే నా యొక్క watsup channel ఉంటుంది, ఎడ్యుకేషన్ అండ్ జాబ్ సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అవ్వండి. నేను చేసేటువంటి ఎడ్యుకేషన్ కానీ జాబ్స్ సంబంధించి ఏమైనా వీడియోస్ ఉంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకైతే మిస్ కాకుండా అయితే అక్కడైనా చూడొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ ధన్యవాదాలు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మీ యొక్క సపోర్ట్ తోటి దాదాపు నేను ఇప్పుడు థర్టీ నైన్ కేకి అయితే రీచ్ అయ్యాను సబ్స్క్రైబర్స్. సో ఈ విధంగానే నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం నేను చేస్తాను. సో ఈరోజు అయితే తమ్ముళ్ళు చూసారు కాబట్టి మనకు తెలంగాణ సర్కార్ బడుల్లో అయితే కంప్యూటర్ టీచర్లు అయితే రాబోతున్నారు. సో చాలా సంవత్సరాల క్రితం ఉంటుండే కంప్యూటర్ టీచర్లు సర్కార్ బడుల్లో. సో మళ్ళీ అయితే తీసుకురాబోతున్నారు. సో మరి ఎప్పుడు ఈ నియామకాలు జరుగుతాయి, మరి ఎప్పుడు రాబోతుంది ఈ నోటిఫికేషను, మరి వీళ్ళ యొక్క శాలరీ ఎంత ఉంటుంది, ఈ టీచర్లను ఏమని అంటారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాం. క్షుణ్ణంగా స్కిప్ చేయకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైంది. ఎవరైతే కంప్యూటర్ టీచర్లు ఇద్దరు వర్క్ చేసినా ఇప్పుడు కంప్యూటర్ మీద పరిజ్ఞానం ఉండి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వర్క్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మంచి ఆపర్చునిటీ. సో ఇది మంచి బెనిఫిట్ అనమాట. సో చూద్దాం, మనకైతే తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో అయితే ఐసీటీ అంటే ఇన్స్ట్రక్టర్ల టీచర్ యొక్క నియామకానికి అయితే పచ్చజెండా అయితే గవర్నమెంట్ తెలిపింది. బట్ ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందో ఇంకా అంటే చూసుకుంటే మనము చూస్తే అంతమందికి అయితే చాలా రోజుల తర్వాత మనకు అప్పట్లో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా కంప్యూటర్ ల్యాబ్ ఉంటుండే, అందులో కంప్యూటర్ టీచర్ ఉంటుండే. ప్రతి ఒక్క క్లాసుకు కూడా ఒక టైంలో ఒక పీరియడ్ ఉంటుండే, కంప్యూటర్ పీరియడ్. ఎందుకంటే స్టూడెంట్స్కి యొక్క కంప్యూటర్ మీద పరిజ్ఞానం నేర్పడానికి అప్పట్లో కంప్యూటర్ టీచర్లు ఉంటుండే. చాలా సంవత్సరాల తర్వాత తీసేసినట్టున్నారు. బట్ మళ్ళీ యొక్క మళ్ళీ రిక్రూట్మెంట్ చేయబోతున్నారు కంప్యూటర్ టీచర్లను, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళను కంప్యూటర్ టీచర్లను అయితే అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే నియమించడానికి అయితే నియమించాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే మనకు ఇరవై ఎనిమిది ముప్పై ఏడు పాఠశాలలు అయితే ఈ యొక్క బోధకులను అయితే భర్తీ చేయడానికి వీళ్ళ యొక్క ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. మేబీ భర్తీ చేద్దామని అనుకుంటున్నారు. దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు స్కూళ్ళల్లో కంప్యూటర్ టీచర్లను అయితే భర్తీ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేశారు. చూసుకుంటే మనకు వీళ్ళకి మంత్లీ శాలరీ మరి గౌరవ వేతనం వీళ్ళకి ఎంత ఇస్తారంటే ఈ యొక్క కంప్యూటర్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దాదాపు పదిహేను వేల వరకు అయితే గౌరవ వేతనం టెన్ మంత్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. పది పదిహేను వేలు పది నెలలు అయితే వీళ్ళకు ఈ యొక్క శాలరీ అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. సో చూసుకుంటే మనకు రాష్ట్రంలో దాదాపు ఐదు లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నటువంటి కంప్యూటర్స్ ఉంటాయి కదా, ప్రతి స్కూల్లో కూడా కంప్యూటర్స్ ఉన్నాయి. సో అంతకుముందు ల్యాబ్లు ఉంటుండే. ఐదు లేదా అంతకన్నా ఎక్కువ కంప్యూటర్లు ఉన్నటువంటి స్కూళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిలో అయితే దాదాపు ఉన్న పాఠశాలను దాదాపు గుర్తించారు అనమాట. దాదాపు చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పాఠశాలలు ఈ విధంగా కంప్యూటర్లు ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు గుర్తించడం జరిగింది, ఐడెంటిఫై చేశారు ఈ యొక్క అధికారులు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో చూసుకుంటే మనకు టీజీటీఎస్ యొక్క అనుబంధంగా దీని దీని యొక్క అనుబంధంతో సహకారంతో తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ అనే యొక్క ఈ యొక్క అనుబంధ సంస్థతోటి ఈ యొక్క నియామకాలు చేపట్టాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. ఈ యొక్క ప్రక్రియను, ఈ యొక్క రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. దీనికి సంబంధించిన నిధులను అయితే వాళ్ళు సర్వశిక్ష అభియాన్ నుంచి తీసుకొని ఈ యొక్క టీచర్లను అయితే రిక్రూట్మెంట్ చేయబోతున్నారు, కంప్యూటర్ టీచర్లను అనమాట. సో చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో ఆల్రెడీ ఇప్పటికే కొన్ని అమలవుతున్నాయి. అంటే ఈ యొక్క కంప్యూటర్ టీచర్లు కాదు కానీ కొన్ని డిజిటల్ కార్యక్రమాలు అయితే అమలు చేస్తున్నారు ఆల్రెడీ. అందులో ఏంటంటే ఈ యొక్క ఇవి ఇంకా మరింత విజయవంతం కావడానికి అయితే మనకు ఈ యొక్క కంప్యూటర్ టీచర్లు అయితే కంపల్సరీ అవుతాం. ప్రతి స్కూల్లో కూడా ఒక విద్యార్థికి కంప్యూటర్ నాలెడ్జ్ రావడానికి కూడా ఈ యొక్క కంప్యూటర్ల టీచర్లు ఉంటే బెస్ట్ అనమాట. మంచి ఆపర్చునిటీ, వాళ్ళకు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా రావడం అయితే జరుగుతుంది. సో చూసుకుంటే మనకు ఆల్రెడీ కొన్ని ఇప్పుడు ఆల్రెడీ డిజిటల్ కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. అందులో చూసుకుంటే ఎక్స్టెప్ ఫౌండేషన్ సహకారంతో అయితే మనకు దాదాపు పదమూడు వందల యాభై నాలుగు పాఠశాలలు అయితే ఆల్రెడీ ఒక కార్యక్రమం అయితే అమలు చేస్తున్నారు. అదేంటంటే assisted language and maths learning program అనేది ఒకటి ఆల్రెడీ ఒకటి డిజిటల్ కార్యక్రమంలో భాగంగా ఇదైతే జరుగుతూ ఉన్నది. మరొకటి చూసుకుంటే ప్రస్తుత విద్యా సంవత్సరంలో కూడా మరొకటి ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. మనకు ఖాన్ అకాడమీ అని ఆన్లైన్ క్లాసెస్, డిజిటల్ క్లాసెస్ అయితే ఇవి కూడా రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు కంప్యూటర్ నాలెడ్జ్ ప్రతి ఒక్క స్టూడెంట్కి అవసరం. అదేవిధంగా కొన్ని డిజిటల్ కార్యక్రమాలు కూడా వీళ్ళు చేపడుతున్నారు కాబట్టి ప్రతి స్కూల్లో సో కంప్యూటర్ టీచర్ ఉండడం అయితే ఇది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ప్రతి స్కూల్ కూడా స్టూడెంట్ కంప్యూటర్ నాలెడ్జ్ లెర్నింగ్ చేయడానికి useful అవుతుంది. సో దీని యొక్క ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని కూడా విద్యాశాఖ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. సో కంప్యూటర్ టీచర్లను అయితే భర్తీ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన రావడం జరిగింది. మేబీ దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందో ఇంకా అఫీషియల్ అయితే మనకు అనౌన్స్మెంట్ కాలేదు. బట్ వీళ్ళని నియమించాలని చెప్పేసి ఒక పచ్చ జెండా అయితే వచ్చింది గవర్నమెంట్ నుంచి. సో మరి ఎప్పుడు దీని యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, రిక్రూట్మెంట్ ఎప్పుడు అనేది చూడాలి, వెయిట్ చూడాల్సిందే. సో ఇన్ కేస్ దీని యొక్క దీనికి సంబంధించి ఏదైనా కొత్త అప్డేట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేయడం జరుగుతుంది. సో ఎవరైతే కంప్యూటర్ టీచర్గా వర్క్ చేయాలన్న వారికి అయితే ఒక మంచి శుభవార్త అనమాట. సో బీ రెడీ, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా అప్లికేషన్ చేయడానికి రెడీగా ఉండండి, ఓకేనా. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight.